అందరికీ నమస్కారం. ycp mlc Anantha Babu అనగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా దళిత డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఘటన గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లోనే ఇది ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా హత్య చేసి ఆ మృతదేహాన్ని మాయం చేసే ప్రయత్నం చేస్తారు, లేదా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ స్వయంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబే చంపేసి తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికాడ డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి జాతీయ స్థాయిలో ఆ రోజు ycp కి పెద్ద మచ్చగా మారింది. అయితే దీన్ని గ్రహించినటువంటి ycp పార్టీ ఎలాగైనా సరే అనంతబాబుని ఈ కేసు నుంచి పక్కన పడేయటం కోసం విశ్వ ప్రయత్నం చేసింది. కాకపోతే ఏంటంటే సాక్ష్యాధారాలు బలంగా ఉండటం, ఆ రోజు కుటుంబ సభ్యులందరూ తీవ్ర ఆందోళన చేయడంతో అనంతబాబు తప్పు ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆయన చెప్పిన ఆ కట్టుకథ కూడా ఎవరు నమ్మలేదు. ఇప్పుడు అయితే తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయకపోవడంతో కొద్ది రోజులు జైల్లో ఉన్నటువంటి అనంతబాబు తిరిగి దర్జాగా బయటకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పినప్పటికీ కూడా మొన్న సిద్ధం సభల సమయంలో ప్రతి సభలో కూడా అనంతబాబుని పక్కన పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. అసలు పేరు అనంతబాబు కూడా కాదు, అనంత ఉదయ భాస్కర్. కాకపోతే అనంతబాబుగానే అందరికీ సుపరిచితం. సో జగన్మోహన్ రెడ్డి పక్కనే పెట్టుకున్నాడు. ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏం సందేశం ఇవ్వాలనుకున్నాడో ఆ రోజు అర్థం కాలేదు. సరే, ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డికి తత్వం బోధపడి ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తే అప్పుడు కూటమి ప్రభుత్వం ఒక మాట చెప్పింది, ఏమని? అనంతబాబుని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడు, కావాలనే కోర్టులో తొంభై రోజులు దాటినా కానీ ఛార్జ్షీట్ వేయకుండా అనంతబాబు బెయిల్ మీద బయటికి రావడానికి అవకాశం కల్పించారు. ఖచ్చితంగా దీని మీద మేము విచారణ చేస్తాం. అనంతబాబు ఏదైతే దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబం ఉందో ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని నాడు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీకి కట్టుబడి గత ఏప్రిల్లోనే దీని మీద రీఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం, తాజాగా రాజమహేంద్రవరానికి చెందిన ఎస్సీ ఎస్టీ కోర్టు ఇప్పుడు రీఇన్వెస్టిగేషన్కు పూర్తి అధికారాలు ఇవ్వటమే కాకుండా తొంభై రోజులు సప్లిమెంటరీ ఛార్జ్షీట్, ఎందుకంటే గతంలో ఛార్జ్షీట్ దాఖలు చేయలే, సో కాబట్టి తొంభై రోజుల్లో సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయాలని, అదేవిధంగా కేసుని తిరిగి పూర్తిగా విచారించడానికి పోలీసులకు అధికారాలు కూడా ఇస్తున్నట్టుగా ఆ కోర్టు అయితే తేల్చి చెప్పింది. ఇది ఒక రకంగా ఆ ycp నాయకులకి ఆ కష్టకాలం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఒక పక్కేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడు, మిథున్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడు, ఆ రేపో మాపో అనిల్ అరెస్ట్ కాబోతున్నాడు. ఇంకో పక్కేమో జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో ఈడీ ఇన్వాల్వ్ అయింది, ఏదైతే మద్యం స్కామ్ ఉందో దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. సో ఇది ఎక్కడ దాకా వెళ్తుందో తెలీదు. ఇంకో పక్క ఇప్పుడు అనంతబాబు హత్య కేసుకు సంబంధించి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసుకు సంబంధించి అనంతబాబు మీద ఆ చర్యలు తీసుకోవడానికి పోలీసులు సిద్ధమవటం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ముప్పేట దాడి అని చెప్పవచ్చు. అయితే దళిత సంఘాలన్నీ కూడా తాజాగా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అంటే ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి సుబ్రహ్మణ్యమే నేను చంపాను, సుబ్రహ్మణ్యాన్ని నేనే చంపానని అనంతబాబు ఒప్పుకున్నప్పటికీ ఆ వ్యక్తికి గతంలో శిక్ష వేయలేకపోయారు. బెయిల్ మీద, మధ్యంతర బెయిల్ మీద వచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజుకి మధ్యంతర బెయిల్ మీదే తిరుగుతున్నాడు. ఆ రోజు ఆ ఎస్పీ కూడా ఒక కట్టుకథ, పోలీసులకు మరి అంటే ఒక హత్య కేసును కూడా ఇంత దారుణంగా ఒక దళిత వ్యక్తి చనిపోతే మరి పోలీసులు కనీసం మానవతా దృక్పథం లేకుండా ఇంత కఠినంగా ఎలా వ్యవహరించారో అర్థం కావట్లేదు. ఆ రోజు కాకినాడ ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి ఒక కట్టుకథను మీడియాకు చెప్పారు. ఏమని? అనంతబాబు సుబ్రహ్మణ్యం చెడు వ్యసనాలకు వెళ్తున్నాడని, దానికి అనంతబాబు ఆ కారులో ఎక్కించుకుని తీసుకెళ్తూ అనంతబాబుకి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పబోతే సుబ్రహ్మణ్యం ఎదురు తిరిగాడని అనంతబాబుకి, అనంతబాబు కోపం వచ్చి తోస్తే ఎల్లే ఎల్లే కారులో నుంచి గొప్ప డోర్లు డోరు ఊడి కింద పడ్డాడని, ఆ తర్వాత మంచీలు ఇచ్చాడని, మంచీలు తాగిన తర్వాత ఆ సుబ్రహ్మణ్యం స్పందించడం మానేశాడని, ఇలాగంటే ఒక రకంగా ఆ రోజు ప్లాన్ ఏంటంటే దీన్ని రోడ్డు యాక్సిడెంట్గా చిత్రీకరించాలి. కాబట్టి ఏం చేశాడు, తర్వాత ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి ఒంటి మీద కొన్ని గాయాలు కూడా పెట్టారు. ఇక్కడ ఇప్పుడు పోలీసుల దర్యాప్తు కోణంలో ప్రధానంగా తేలేది ఏంటంటే అనంతబాబు వెనకమాల ఎవరున్నారు. ఎందుకనంటే పోస్టుమార్టం రిపోర్ట్లో సుబ్రహ్మణ్యం ఒంటి మీద ముప్పై ఒక్క గాయాలు ఉన్నట్టుగా నాడు పోస్టుమార్టం రిపోర్ట్లో తేలింది. మరి అన్ని గాయాలు ఎలా వచ్చాయి? ఒక అనంతబాబే స్వయంగా చంపాడు, ఎవరి ప్రమేయం లేదు అంటే ఒక వ్యక్తి తనకు ఎటువంటి చిన్న గాయం కూడా తగలకుండా ఎటు వ్యక్తి ఎదుటి వ్యక్తిని చంపడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఖచ్చితంగా గాయాలు అవుతున్నప్పుడు ఎదుటి వ్యక్తి ప్రతిఘటిస్తాడు. అలా కాకుండా ఏ మెడకో వేసి లాగి చంపేయడం లేదా ఏదన్నా కలిపి చంపేయడం అది వేరు. బట్ ఆ వ్యక్తి ఒంటి మీద ముప్పై ఒక్క గాయాలు ఉన్నాయి అంటే అనంతబాబుతో పాటు మరికొందరి పాత్ర ఉంది అనేది ఇప్పుడు పోలీసులు అనుమానం. సో ఈ కోణంలోనే పోలీసులు విచారణ కూడా చేస్తున్నారు. దాంతో ఆ అనంతబాబుకి ఆ సమయంలో కన్ గన్మెన్లుగా ఎవరైతే ఉన్నారో వారిని కూడా విచారిస్తున్నారు. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ రోజు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించినటువంటి పోలీసుల మీద కూడా వేటు పడే అవకాశం. ఎందుకంటే ఎస్పీ దగ్గర మొదలుపెట్టి ఇన్స్పెక్టర్ దగ్గర మొదలుపెట్టి ఆ రోజు ఈ కేసు విచారణలో ఎవరు పాల్గొన్నారు, ఎవరు కోర్టులు కోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. కోర్టు కూడా తప్పు రిపోర్ట్ ఇచ్చారు. మనం చెప్పాను చూసారా, కారు తోసేశాడు కథం చూసారా, దాన్ని కోర్టుకు సమర్పిస్తే కోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన గాయాల సంగతి ఏంటని ప్రశ్నిస్తే సమాధానం లేని పరిస్థితి. అంటే అనంతబాబుతో పాటు మరికొందరి పాత్ర కూడా ఉంది. ఒకవేళ వాళ్ళు ఎవరైనా అనంతబాబు కంటే పెద్ద తలకాయలా, వైసీపీలో కీలకంగా రాజకీయంగా కీలకంగా ఉన్నవారు ఎవరైనా అందులో ఇన్వాల్వ్ అయ్యారా? అందుకనే వాళ్ళ పేర్లు బయటపడకుండా అనంతబాబునే నేరం ఒప్పుకునేటట్టు చేసి కేసుని అక్కడితో క్లోజ్ చేసే ప్రయత్నం చేశారా అనే అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి. స్టిల్ ఈ ఈ రోజుకి కూడా ఆ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా దీని వెనక కుట్ర దాగి ఉందనేది కుటుంబ సభ్యులు చెప్తున్న మాట. తాజాగా కూడా ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నాడో చనిపోయిన వ్యక్తి, ఆ కుటుంబం ఈ రోజుకి శిక్షించాలి, అనంతబాబుతో పాటు మరి కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వారిని శిక్షించాలని కోరుతున్నారు. యాక్చువల్ వాళ్ళ తల్లి ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ప్రభుత్వం దీన్ని రీఇన్వెస్టిగేషన్ చేయడానికి ముందుకు వచ్చింది. అదే సమయంలో కోర్టులో కూడా మేము రీఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటున్నాం, గతంలో ఈ కేసు మొత్తాన్ని కూడా తప్పుదోవ పట్టించారు, సో కోర్టులను కూడా తప్పుదోవ పట్టించారు, తొంభై రోజుల పాటు ఛార్జీషీట్ దాఖలు చేయకుండా నిందితుడిని బయటికి వదిలేశారు. కాబట్టి ఈ కేసుని మరింత లోతుగా దర్యాప్తు చేయడం కోసం మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి రాజమహేంద్రవరం ఎస్సీ ఎస్టీ కోర్టుని అడిగితే వెంటనే కోర్టు కూడా ఆ రీఇన్వెస్టిగేషన్ చేయడానికి, అలాగే తొంభై రోజులు ఈ రీఇన్వెస్టిగేషన్ చేసి తొంభై రోజుల్లో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయాలని చెప్పి ఈరోజు రాజమహేంద్రవరం కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. దీంతో ఆ సిట్టు సపరేట్గా ఈ కేసు కోసమే ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమునైతే ఏర్పాటు చేశారు. ఆల్రెడీ అనంతబాబుకి దగ్గరగా ఉన్న వారితో పాటు ఆ రోజు గన్మెన్లుగా ఉన్న వారిని కూడా ఆ పోలీసులు అయితే విచారించడం అయితే మొదలుపెట్టారు. ఏది ఏమైనా ఒక రకంగా ycp మీద ముప్పేట దాడి జరిగిందని చెప్పవచ్చు. ఇటు పక్క లిక్కర్ స్కామ్ కేసు, మరో పక్క ఈడీ ఇన్వాల్వ్మెంట్ కేసు, ఇంకో పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు ఒకటి ఆ తలనొప్పిగా మారితే, ఇంకో పక్క ఇప్పుడు ఆ అనంతబాబు వ్యవహారంలో కేసు రీఇన్వెస్టిగేషన్ చేయటం, ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకనంటే ఆ రోజు అనంతబాబు పాత్ర లేదు అనే చెప్పించడం కోసం ycp విశ్వ ప్రయత్నం చేసింది. దాన్ని పోలీసులకు పోలీసులను పావులుగా వాడుకుంది దానికోసం. బట్ ఈ రోజు కనుక ఎస్ అనంతబాబే చంపాడు, అనంతబాబుతో పాటు మరికొంతమంది ycp నేతలు కీలకంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారు అని బయటపడితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు. ఒక రకంగా మొన్న జగన్మోహన్ రెడ్డిని దళితులు కూడా నమ్మల. జగన్మోహన్ రెడ్డికి ఏమి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయి అంటే ఆ రోజు జరిగినటువంటి ఘటనలని, ఎంతమంది దళితులు ఎస్సీ ఎస్టీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో హత్య చేయబడ్డారనేది మనందరికీ తెలుసు. డాక్టర్ సుధాకర్ దగ్గర మొదలు పెడితే ఇప్పుడు మనం మాట్లాడుకునే సుబ్రహ్మణ్యం వరకు మద్యం గురించి ప్రశ్నించిన వాళ్ళు హత్య చేశారు, తిరిగి నాయకుల్ని ప్రశ్నిస్తే స్టేషన్లో గుండ్లు కొట్టారు. అంటే ఒకటి కాదు రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కేసులు ఉన్నాయి. ఫలితమే మొన్న జరిగినటువంటి ఎన్నికలు. తాజాగా ఇప్పుడు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఆ కేసుని రీఇన్వెస్టిగేషన్ చేయడానికి ఎప్పుడైతే కోర్టు అనుమతి ఇచ్చిందో ఇందులో ఇన్వాల్వ్ అయిన ycp నేతల గుండెల్లో దడబట్టుకుంది. అనంతబాబు బెయిల్ కూడా వెనువెంటనే రద్దయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మధ్యంతర బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఒక వ్యక్తి నేరాన్ని ఒప్పుకుని కూడా నేనే మర్డర్ చేశానని చెప్పి ఒప్పుకున్నాడు, నేనే చంపానని చివరకు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వ్యక్తికి తొంభై రోజుల దాకా ఛార్జ్షీట్ దాఖలు చేయాలి పోలీసులు. అంటే ఆ రోజు ఎంత అనుకూలంగా వ్యవహరించారో ఒకసారి చూడండి. మరి తొంభై రోజుల పాటు ఛార్జ్షీట్ దాఖలు చేయకపోతే ఆటోమేటిక్గా కోర్టు ఏం చేస్తుందంటే బెయిల్ ఇచ్చేస్తుంది. సో కాబట్టి అనంతబాబుకి బెయిల్ వచ్చేసింది, లేకపోతే అనంతబాబుకి బెయిల్ రాదు ఆ రోజు. కాబట్టి ఇప్పుడు మధ్యంతర బెయిల్ను కూడా రద్దు చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా అనంతబాబును అదుపులోకి తీసుకోవడంతో పాటు దీని వెనక దాగి ఉన్న కుట్రకోణం మొత్తాన్ని కూడా ఛేదించడం కోసం ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అయితే ఆ రంగంలో దిగింది. తాజాగా కోర్టు కూడా పూర్తి స్థాయి ఆదేశాలు ఇవ్వడంతో దీని మీదే ఫోకస్ పెట్టింది. దీంతో ఇప్పుడు ఈ హత్య కేసులో నిందితులుగా ఉన్న వారిని ఎలా కాపాడాలా అనేది ycp మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ముప్పేట దాడి అన్నాను అంటే మొత్తం వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయి. లిక్కర్ స్కామ్ దగ్గర మొదలు పెడితే మీరు ఏ స్కామ్ తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. ఈవెన్ ఈ మర్డర్ కూడా ఆయన హయాంలోనే జరిగింది. ఏదేమైనా మొత్తంగా తాజాగా కోర్టు రీఇన్వెస్టిగేషన్కు ఆదేశాలు ఇవ్వటం అనేది ఖచ్చితంగా శుభపరిణామం. ఇప్పుడు దళిత సంఘాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కూటమి ప్రభుత్వం గతంలో ఏదైతే మేము వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని మాట ఇచ్చిందో ఆ మాటను ఈరోజు నిలబెట్టుకుంటుంది.